మేమే కాదు, మా చుట్టుపక్కల అందరూ కూడా పత్తి చేనులు అయితే పీకేస్తున్నారు. ఇంకా అయిపోయింది అనమాట. ఇంతకుముందు వస్తుండేమో చలికాలము, ఇప్పుడైతే పంటలు లేవన్నమాట. కొద్దిగా 2-3 కాయలు ఉన్నాయి, పూత కూడా ఉంది. ఇంకా పెరిగేస్తున్నాము. అక్కడ చూడండి, ఇత్నం కూడా వేస్తున్నారు. నిన్న పెరిగేసి ఈరోజు ఇత్నం వేస్తున్నారు. అది చొలక ఇత్నం వేస్తున్నారు వాళ్ళు. ఇంకా అటు సైడ్ కూడా చూసుకోవచ్చు, అటు సైడ్ మొత్తం పత్తి కట్ట పెరిగేసి ఎద్దుల బండి మీద వేసుకుంటున్నారు. మేము ఇంకా ఇప్పుడు ఏరుతున్నాం అనమాట, కుప్పేస్తున్నాం. కుప్పేసిన తర్వాత ఎద్దుల బండికి అయితే ఎత్తుకోవద్దాం. ఇది తీసేసి ఇంకో 2-3 రోజుల తర్వాత మేము జొన్నలు వేద్దాం అనుకుంటున్నాం. ఇంకా మా సైడ్ అంతా పత్తి పెరిగేసిన తర్వాత మొక్కజొన్నలు వేస్తున్నారు ఎక్కువగా. కొంతమంది చొలకాయలు వేస్తున్నారు, ఇంకా కొన్ని అట్లే వదిలేసినారు. ఈ పంట వచ్చేసి ఇంకా పెద్దగా రాదని చెప్పేసి ఉన్న వరకు పత్తి అంతా ఇరిపించేసి 2-3 కాయలు అయితే ఉన్నాయి చెట్టుకైతే. ఇంకా పూత ఉంది, కాకపోతే ఎక్కువ రాదనే ఉద్దేశంతో మా సైడ్ అంతా ఈ విధంగా అయితే చేస్తున్నాం. మన కోడుమూరు గూడూరు సైడ్ మాది. మీ సైడ్ పత్తి చేనులు ఇప్పుడు ప్రజెంట్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలియజేయండి మాకు కూడా, అందరికైతే తెలిసినట్టు ఉంటుంది. లేవన్నమాట పత్తి చేనులు మా సైడ్ అయితే, ఇంకా అయిపోయింది. నవంబర్ స్టార్టింగ్కే మొత్తం పత్తి చేనులు అయిపోవడం అంటే అది చొలగా అయితే వేస్తున్నారు అక్కడ. మనం జొన్నలు వేద్దాం. ఆ లాస్ట్ వాళ్ళు ఏమేసి తెలియదు, మొక్కజొన్న అనుకుంటా మ్యాక్సిమం. ఈ పత్తి చేనులు అయితే ఈ విధంగా అయితే అయిపోయినాయి. చూడండి ఒకసారి ఈ విధంగా.